విజయనగరం జిల్లా గజపతి నగరంలోని అవినీతి అక్రమాలకు కేరాఫ్ అడ్రస్ డాక్టర్ కే ఏ నాయుడు అని గజపతినగరం ఎమ్మెల్యే బొత్స అప్పల నరసయ్య ఆరోపించారు. ఈ సందర్భంగా ఆయన లోకేష్ మెప్పు కోసం అబద్ధాలు చెప్పడం తగదన్నారు. 2 ఎకరాల భూమి గల చంద్రబాబు నేడు కోట్లాది రూపాయలకు ఎలా ఎదిగాడని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ గౌరుతౌడు వెంకట్రావు, ఆదినారాయణ, త్రినాథరావు పాల్గొన్నారు.
ఉన్నాయి. అవినీతి అక్రమాలకు కేరాఫ్ అడ్రస్ కే నాయుడు గారు. లోకేష్ వచ్చాడనేసి ఆయనకి ముప్పు పొందడానికేమో నేనేదో అవినీతి ఆరోపణలు చేశాను, నియోజకవర్గాలను దోచుకుంటానని చెప్పి ఆయన మాట్లాడిన అంశం నా గురించే మాట్లాడాడు. కానీ 5 సంవత్సరాలు ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఒకటే నేను చెప్పగలిగాడా ఆ మీటింగ్లో అని చెప్పి నేను మాట్లాడుతున్నాను. ఎందుకంటే మేము 5 సంవత్సరాలు చాలా సభలు ఈ నియోజకవర్గం పనిచేసినప్పుడు ఏదైనా మేము పలానా కార్యక్రమం చేశాము, గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేనేం చేశాను, ఇప్పుడేం చేశాను, మళ్ళీ నాకు అవకాశం అని చెప్పి నేను చెప్పుకొని ఈరోజు ఎన్నికల్లోకి వెళ్తున్నాను. ఈయనేం చెప్తున్నాడు? ఏమాత్రం అర్థం సంబంధం లేని మాటలు. ఎందుకంటే వీళ్ళకి ఒక ట్రైనింగ్ ఇస్తారు తెలుగుదేశం పార్టీకి, ఏ విధంగా అబద్ధాలు చెప్పి ప్రజల ఓట్లు సంపాదించుకోవడం ఒక ట్రైనింగ్ అనేది చంద్రబాబు నాయుడుకి ఉంది, వీళ్ళకి ఉంది. అందుకే చాలా చేస్తాము చెప్తున్నారు వీళ్ళు. వీళ్ళు జిల్లాకి ఏంటంటే తెలుగుదేశం పార్టీ అభివృద్ధి ఏం చేస్తావు నువ్వు? ఒక్కటి చెప్పాలంటే తెలుగుదేశం పార్టీని అశోక్ గజపతిరాజు కానీ, ఇక్కడున్న సోకా తెలుగుదేశం పార్టీ లీడర్లు కానీ ఈ జిల్లాకు ఒక్క మంచి పని చేస్తామని చెప్పానండి బెస్ట్ మేము చెప్తాం. ఈరోజు మీ జిల్లాకి ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకొచ్చాం, ఆ రోజు ఈ జిల్లాకి మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాం. ఈరోజు మోడల్ స్కూల్ కట్టింది ఈ జిల్లాకి మేమే, కస్తూరిబా స్కూల్ కట్టింది మేమే, ఇవన్నీ యూనివర్సిటీ తీసుకొచ్చాం, ఏంటి యూనివర్సిటీ తీసుకొచ్చాం ఈసారి. ఇవన్నీ తీసుకొచ్చింది ఎవరు? ఈరోజు గిరిజన యూనివర్సిటీ పక్కనే. ఇవన్నీ నువ్వు తీసుకొచ్చావా? విమానాశ్రయం పేరు చెప్పావు, దానికో ఒక బుక్ వేయలేదు, ఈరోజు విమానాశ్రయం తయారవుతుంది. ఇవన్నీ చేసింది ఈరోజు జిల్లాను అభివృద్ధి పదంలో తీసుకొచ్చింది మేము, బొత్స సత్యనారాయణ గారు, ఇక్కడున్న గౌరవ ఎమ్మెల్యేలు అందరూ కూడా. ఆ రోజు స్వర్గీయ రాజశేఖర రెడ్డి హయాంలో, ఈరోజు జగన్మోహన్ రెడ్డి హయాంలోనే ఈరోజు ఎంత అభివృద్ధి కార్యక్రమాలు జిల్లా చేస్తాం. ఈరోజు పెద్దగడ్డ రిజర్వాయర్ కంప్లీట్ చేస్తాం. ఈరోజు ఇరిగేషన్ ప్రాజెక్ట్ గురించి కానీ మాట్లాడే నైతిక ఎక్కడ ఉంది మీకు? తాటిపూడి ఇంకా డబ్బులు ఎవరు తీసుకొచ్చారు? ఎవరు అంగీకరణ చేశారు? మేము కాదా? నువ్వు చేసావా? ఆ రెడ్ బుక్ 2 మడతలు పెట్టి తోసుకోవయ్యేది, నువ్వు ఎక్కడ తోసుకుంటావు? ఎవడు భయపడతాడు నువ్వు చెప్పింది? ఆ రోజు అధికారంలో వచ్చి 5 సంవత్సరాలు అధికారంలోకి వచ్చి ఏం చెప్పారు వీళ్ళు? మా మీదేమో కేసు వేశారు మా క్వారీల మీద. ఏం చేసావు అధికారులు నువ్వు?
ఏం చేసావు చెప్పు? 5 సంవత్సరాలు కేసులు వేసావు కదా మా మీద, ఏం చేయలేకపోయావు, నిరూపించలేకపోయావు. ఏం చేస్తావు? మేము నిజాయితీలో ఈరోజు క్వారీల గురించి మాట్లాడుతున్నావే, మేము రాజకీయాలు రాకముందే మా నాన్నగారు క్వారీలు పెట్టారు, తెలుసో లేదు. మేము వచ్చి ఇప్పుడు క్వారీలు కొత్తగా పెట్టలే. అదేనా కనీసం బుర్ర ఉందా నీకు? బుర్ర పనిచేస్తుందా అసలు ఈయనకి? మేమేమైనా పెట్టాం క్వారీలు, మా నాన్నగారు పెట్టారు క్వారీలు. ఆలోచించుకోవాలి కదా. ఏదో ఇష్టం నోరుంది కదా ఇష్టం ఉందని మాట్లాడితే అక్కడ షుగర్ ఫ్యాక్టరీ ఉందంట, వీళ్ళు వచ్చి బాగు చేస్తారండి. ఇప్పుడు అసలు రాష్ట్రంలో షుగర్ ఫ్యాక్టరీని నాశనం చేసిందే మీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మొత్తం అమ్ముకు దుబ్బారు, లంచాలకు అమ్ముకు దొబ్బిన వాళ్ళు మీరు. మీరు షుగర్ ఫ్యాక్టరీని ఎవరైనా